నమస్తే అండి, welcome to our channel Lakshmi కలెక్షన్కి. ఈరోజు కొత్త స్టాక్ వచ్చిందండి. చాలామంది డిజిటల్ క్లాత్లో అడిగారు కదనండి. ఈ క్లాత్లోనైతే చాలా 15 తెప్పించానండి. ముందుగా ఎవరైతే బుక్ చేసుకొని అమౌంట్ వేస్తారో వాళ్ళకైతే పంపిస్తామండి. చాలామంది చూసి పక్కన పెట్టిపిచ్చి తీసుకుంటలేరు. అలా చేయకండి, ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది. మీరు తీసుకున్నారు కదా అని వేరే వాళ్ళు అడిగితే నేను ఇవ్వలేకపోతున్నా. ఎవరైతే అమౌంట్ కొడతారో వాళ్ళకైతే ఫస్ట్ బుక్ చేసి పక్కకు పెట్టేస్తాను. ఇందులో అయితే కలర్స్ ఇవి వచ్చాయండి. ఒకటైతే ఓపెన్ చేస్తే ఈ కలర్స్ చూడండి. అన్నీ 2 2 కలర్సే ఉన్నాయండి, ఎక్కువ లేవు.
500 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇంకా చూడండి, చాలా బాగున్నాయి క్లాత్లు. కలర్లు కూడా ఈసారి మంచి కలర్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. చూడండి, బార్డర్ కూడా బాగుంది. 500 ఫ్రీ షిప్పింగ్. 9502200658కి వాట్సాప్ నెంబర్ అదే, గూగుల్ పే ఫోన్పే ఉందండి. అనురాధ అని వస్తుంది, కందుకూరి అనురాధ అని వస్తుంది. ఓకేనా? వాట్సాప్ మెసేజ్ చేసి స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చెయ్యండి. ఎలా చేయాలి ఆన్లైన్ అని అడుగుతున్నారు కదా, ఆన్లైన్ ఎలా చేయాలంటే మీకు ఇలా నచ్చింది ఇట్లా స్క్రీన్ షాట్ కొట్టండి, కొట్టి వాట్సాప్లో ఫోటో పెట్టండి. మా ఫుల్ అడ్రస్ పెట్టాలి, ఇంటి అడ్రస్, రోడ్ నెంబర్ ఉంటే road number, pin code number, అన్నీ హౌస్ నెంబరు అన్నీ పెట్టాలండి. పెడితే నేను పంపిస్తాను. చూడండి, మీకు నచ్చిన కలర్స్ స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్లో అయితే పెట్టండి. అది తీసుకుంటేనే వాట్సాప్ పెట్టండి, మళ్ళీ పక్కకు పెట్టిస్తే వేరే వాళ్ళకి ఇవ్వలేకపోతున్నా నేను. ఓకే అండి, చిన్న ఫోన్ ఉందని ఫోన్పే ఎలా చేయాలని అడుగుతున్నారు కదా, ఫోన్పే ఉన్న వాళ్ళ దగ్గర మన ఈ అమౌంట్ ఇస్తే వాళ్ళతోటే అడ్రస్ పెట్టియండి, వాళ్ళనే స్క్రీన్ షాట్ కొట్టి ఇది పెట్టియండి, నేను పంపిస్తాను. ఫుల్ అడ్రస్ పెట్టండి అయితే నేను పంపించలేను. ఓకే అండి, చాలామంది అడిగిర్రు ఈ శారీస్ అయితే మొన్న ఎమ్మడే వెళ్ళిపోయినాయి. చూడండి, కలర్స్ చాలా బాగున్నాయి. ఫోన్స్ ఊకే చెయ్యొద్దండి, మణికంఠతో నాకు ఎక్సర్సైజు చేసుకుంటా ఇంట్లో పని ఇది కాబట్టి ఫోన్స్ చేస్తే నాకు ఇబ్బంది అవుతుంది. సాయంత్రం 6 వరకే లాస్ట్ అండి. నైటు 12:30 అయింది. వీడియో కాలింగ్ ఫోన్ చేస్తున్నారు, అంతసేపట్లో చెయ్యొద్దండి మాకు ఫోను. ఓకే అండి, కలర్స్ అయితే ఇవి.
ఓకే అండి, ఈ శారీ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి. ఓకే అండి, ఈ కలర్ అయితే చూపిస్తాను నేను ఓపెన్ చేసి. ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను శారీస్ కొరియర్ చేసేవి డ్యామేజ్ రాకుండా ఓపెన్ చేసి అయితే కొరియర్ చేస్తున్నా అండి. మీరు కవర్ కట్ చేసేటప్పుడు శారీ కట్ చేయమాకండి, ఎందుకంటే నాకు ఫుల్ వీడియో ఉండాలి. నేనైతే ఇక్కడ మంచిగా ఓపెన్ చేసి కొరియర్ అయితే చేస్తున్నా, ప్రతి కస్టమర్కి ఇబ్బంది లేకుండా. మీరు కూడా నన్ను ఇబ్బంది పెట్టుకోకుండా రివ్యూ పెట్టండి. నాకు ఓపెన్ చేసే ప్రతి ఒక్కరిది ఓపెన్ చేసే వీడియో నాకైతే వాట్సాప్లో ఉండాలండి. ఓకే, ఇందులోనైతే ఈ కలర్స్ ఉన్నాయి. ఇదైతే ఓపెన్ చేస్తున్నా చూడండి. చూడండి, అన్నీ ఓపెన్ చేయాలంటే చేయలేము కదా, ఇది ఒకటైతే ఓపెన్ చేస్తున్నా. పళ్ళు పాట అండి, ఇది చాలా మంచిగా వచ్చింది. శారీ మొత్తం కూడా ఎక్కడికైనా పంపిస్తారా అని అడుగుతున్నారండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తా అండి, ఫ్రీ షిప్పింగు. కాస్ట్ మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వాలా అని అడుగుతున్నారు. ఏం లేవు, అవసరం లేదండి. ఈ కాస్ట్లోనే free shipping all over India ఎక్కడికైనా పంపిస్తాను. క్లాత్ మాత్రం మీరు ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు. అమౌంట్ కొడితే వస్తుందా అని అంటున్నారు, ఖచ్చితంగా వస్తుందండి. నేను వీడియో కూడా చేసి పెడుతున్నాను. చూడండి బ్లౌజ్ ఎంత మంచిగా వచ్చిందో చూడండి. బ్లౌజు, ఇది బ్లౌజ్ అండి, మీటర్ బ్లౌజ్ వచ్చింది ఇందులో. అందరూ నమ్మకం ఉండే వేస్తున్నారండి అమౌంట్. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ కాదండి. బార్డర్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇది బ్లాక్ ఏం కలవలేదండి ఇందులో. దేవుళ్ళ దగ్గరికైనా ఎక్కడికైనా బాగుంటుంది. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. అన్నీ ఈ కలర్స్ అండి. ఇగో ఈ గ్రీన్లో కూడా అడిగారు. గ్రీన్లో అయితే ఇదొకటి ఈ డిజైన్లో, ఇంకొకటి ఇంగో ఈ రెండు ఉన్నాయండి ఈ కలర్లో. ఈ రెండు ఒకటి ఇందులో ఈ రెండు అండి. 2 2 పీసెసే ఉన్నాయి. ఎవరైతే ముందుగా బుక్ చేస్తారో వాళ్ళకి పంపిస్తాను. కస్టమర్కి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఖచ్చితంగా నేను ఓపెన్ చేసినాకనే పార్సల్ కొరియర్ అనేది చేస్తున్నా. ఇంకా చూడండి, కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి అంతే. ఇది సన్న పూలు వచ్చినాయి, ఇది కూడా సన్న ఫ్లవర్స్ వచ్చాయి. బార్డర్ సేమ్ ఉంటుంది, బ్లౌజ్ కూడా సేమ్. ఇంకా చూడండి కలర్స్ అయితే ఇది చాలా బాగుంది.
అది ఇట్లా తీసింది, అది ఒకటి.
ఇంగో ఇందులో ఇది మనం ఫస్ట్ తెచ్చిన కలర్ అండి, తీసుకున్నారు ఎమ్మడేవి. కలర్స్ మాత్రం దేని దానికే చాలా బాగుంది. మనకంటే సబ్స్క్రైబర్లు ఉన్నారు కాబట్టి తక్కువ కాస్ట్కి మన సబ్స్క్రైబర్ల కోసం తక్కువ మణికంఠ అమౌంట్ పెట్టించాడండి.
హాయ్ అండి అందరికి.
ఇంగో 500 ఫ్రీ షిప్పింగ్. 9502200658కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో ఈ కలర్ ఒకటి చాలా బాగుందండి. ఈ కలర్ అయితే చూడండి, చాలా బాగుంది. ఓకే అండి, ఇగో మళ్ళీ ఈ కలర్ మణికంఠ కోసమే తక్కువ కాస్ట్లో, అంతే, మణికంఠ సబ్స్క్రైబర్ల కోసం ప్రత్యేకంగా. ఓకే అండి, ఇలా అయితే ఉన్నాయి. ఇంకో కొత్త మోడల్తో మీ ముందుకైతే వస్తానండి. లైక్ చేయండి. మన లక్ష్మీ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ మణికంఠ ఛానల్ ఎవరైనా చూడకపోతే ఒకసారి విజిట్ చేయండి, మణికంఠ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ వాట్సాప్ ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ కొట్టి నాకు వాట్సాప్ చేయండి, నేను కొరియర్ అయితే చేస్తాను. ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. నిన్న 5 చీరలు పక్కకు పెట్టించారు, తీసుకోలేదు. 3 శారీస్ కొరియర్ అయ్యాయి. ఓకే అండి, మణికంఠ చెప్పు, బాగున్నాయా బాగాలేవా శారీస్?
బాయ్ అన్న. సూపర్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంది.
ఓకే అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.
బాయ్ అందరికి.